ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశికి ఎలా ఉంటున్నాయి, ఈరోజు మీ చిరకాల స్వప్నాన్ని మీరు నిజం చేసుకుంటారు. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణ చేయబడును, భార్యాభర్తల వశీకరణ చేయబడును, కుటుంబ వశీకరణ చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును, పరిహారం చేయబడును. దూరంలో ఉన్నవారికి ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా కూడా గురూజీ గారిని సంప్రదించండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురూజీ గారి WhatsApp number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని కనుగొనండి.
ఇక వివరాల్లోకి వెళ్తే గనుక కన్యారాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు కన్యారాశి వారికి విశ్వం ప్రత్యేకంగా చిరునవ్వులు చిందించే అవకాశాన్ని ఇవ్వబోతుంది. ఎప్పటి నుంచో మీరు కలలో చూస్తున్నటువంటి ఎన్నో రోజులుగా మనసులో దాచుకున్నటువంటి ఒక కల ఈరోజు రూపం ఈరోజు రూపం దాల్చబోతుంది. ఇది కేవలం ఒక కల మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో ఒక కీలక మలుపు, మీ కృషి ఫలించే రోజు, మీకు దైవ ఆశీర్వాదం సాక్షాత్కారం అయ్యే సమయం. ఈ సోమవారం ఈ బుధవారం ఉదయం మొదటి కిరణం మీ జీవితంలో ఒక కొత్త ఆశ, కొత్త స్ఫూర్తి, కొత్త మార్గాన్ని తెరుస్తుంది. మీరు చేసిన ప్రయత్నాలు, మీరు పడిన కష్టం, మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇవన్నీ కలిసి వచ్చి ఒక గొప్ప ఫలితాన్ని మీకు ఇస్తాయి. అయితే ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల వరకు దైవ ఆశీస్సుల ఆశీస్సుల సమయం. ఉదయం లేవగానే ఆకాశం వైపు చూడండి. ఈరోజు సూర్యుడు kanyarashi వారికి ప్రత్యేకమైన కాంతిని ప్రసాదిస్తున్నాడు. బుధుడు మీ మాటలను మాటలకు శక్తిని ఇస్తున్నాడు. గురుడు మీకు మార్గదర్శకత్వం ఇస్తున్నాడు. శుక్రుడు మీ మనసుకు ఆనందాన్ని ఇస్తున్నాడు. ఈ సమయంలో మీరు ఆరాధన చేస్తే లేదా ఏమైనా నిర్ణయం తీసుకుంటే అది జీవితాంతం మిమ్మల్ని విజయవంతులను చేస్తుంది. మీరు ఎప్పటి నుంచో చేయాలి అనుకున్నటువంటి పని ఈరోజు మీరు ప్రారంభించండి. అయితే kanyarashi వారు కలలు కనేవారు, కానీ కలలు గాలిలో కాదు, వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. మీరు ఎప్పటి నుంచో కోరుకున్న ఉద్యోగం కావచ్చు, విద్యలో విజయం కావచ్చు, కుటుంబంలో శాంతి కావచ్చు, లేక ఎవరో ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి రావడం కావచ్చు. ఈరోజు ఆ కల నిజమవుతుంది. ఇది ఆధ్యాత్మికంగా కూడా బలమైన రోజు. చంద్రుడు మీ ఆత్మలోని కోరికలతో జతకట్టబోతున్నాడు. మీరు ఈరోజు నేను సాధించగలుగుతాను అని నమ్మితే విశ్వం మీకు దాన్ని అందిస్తుంది. ఇక మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు చూస్తే విజయ సమయం. ఈ సమయంలో మీరు చేసే పని అత్యంత ఫలప్రదంగా ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు ఇతరుల హృదయాలను తాకుతాయి. మీ ఆత్మవిశ్వాసం, మీ చిరునవ్వు, మీ శాంత స్వభావం ఇతరులను ఆకర్షిస్తాయి. వాణిజ్యంలో ఉన్నవారికి కొత్త ఒప్పందాలు వస్తాయి. ఉద్యోగస్తులకి ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. విద్యార్థులకి సరికొత్త ఆలోచనల ప్రవాహం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్యాహ్నంలో మీరు ఎదురు చూస్తున్న వార్త ఒకటి వస్తుంది. ఫోన్ కాల్ రూపంలో, మెసేజ్ రూపంలో లేదా సమావేశం రూపంలో ఆ సమాచారం మీ జీవితాన్ని మార్చబోతుంది. ఇక సాయంత్రం ఐదు గంటల తర్వాత చూస్తే కనుక భావోద్వేగాల ప్రవాహం. సాయంత్రం సమయంలో మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు గతంలో ఎదుర్కొన్న సమస్యలను వెనక్కి చూసి ఇంతవరకు ఎలా వచ్చి వచ్చాను అని మీరు ఆశ్చర్యపడతారు. చిన్నగా బయటకు వెళ్ళి కాసేపు బయట గాలికి తిరగండి. సూర్యాస్తమయాన్ని చూడండి. ఈ సాయంత్రం మీకు ఒక మాంత్రిక సమయం లాంటిది. మీ అంతరంగం మీకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తుంది. ఇదే సరైన దారి అని మీ అంతరంగం మీకు చెబుతుంది. ఇక ప్రేమలో ఉన్న కుంభరాశి వారు ఈరోజు తమ భావాలను స్పష్టంగా చెప్పే అవకాశాన్ని పొందుకుంటారు. మీరు ఎప్పటి ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్నటువంటి మాటలను ఈరోజు చెప్పండి. సమాధానం మీకు సానుకూలంగానే ఉంటుంది. ఒంటరిగా ఉన్నవారికి ఒక కొత్త వ్యక్తి పరిచయం రూపంలో ఆత్మ సఖి వారి యొక్క జీవితంలోకి ప్రవేశిస్తారు. కుటుంబ జీవితంలో అనుకోని సంతోషం, ఒక పాత విభేదం పరిష్కారం అవుతుంది. ఇక ఆర్థిక పరిస్థితిని గమనిస్తే కనుక ఈరోజు ఆర్థికంగా కూడా బలమైన రోజు. చిన్న పెట్టుబడి పెద్ద లాభాన్ని ఇస్తుంది. మీరు చేసిన సేవింగ్స్ ఇప్పుడు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎవరో మీకు సహాయం చేయబోతున్నారు. బంధువు కానీ, స్నేహితులు కానీ, లేక పై అధికారి కానీ వారు మీకు సహాయం చేయబోతున్నారు. కొత్త ఆదాయం ప్రవేశిస్తుంది. ముఖ్యంగా స్వయం ఉపాధి చేసుకునే వారికి అనుకూలమైన పరిస్థితులు ఈరోజు ఏర్పడతాయి. ఇక ఆధ్యాత్మిక పరంగా ఈరోజు గమనిస్తే kanyarashi వారికి ఈరోజు కర్మఫల దినం. మీరు ఎంత మీరు గత నెలలుగా చేసిన పుణ్య కార్యాలు ఇప్పుడు ఫలిస్తాయి. గురువుకు లేదా శనికి నమస్కారం చేయండి. మీలోని కృతజ్ఞతాభావం విశ్వాస విశ్వాన్ని సంతోషపరుస్తుంది. ఈరోజు ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. శుక్రుడు మీ యొక్క ఆకర్షణ, ప్రేమ, సౌందర్యాన్ని మరింతగా పెంచుతాడు. ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు శక్తివంతంగా ఉంటుంది. అయితే అధిక ఉత్సాహంతో అలసట రాకుండా జాగ్రత్త పడండి. నీటిని తగినంత తాగండి. కాఫీ లేదా టీ ఎక్కువగా తీసుకోకండి. సాయంత్రం నడకకు వెళ్ళడం చాలా మంచిది. అయితే మీ కల నిజమవుతున్నప్పుడు మనసులో గర్వం కాకుండా కృతజ్ఞత ఉండాలి. ధ్యానం చేస్తే ఆ ఉత్సాహాన్ని మీరు నిలుపుకోగలుగుతారు. నేను సృష్టించుకున్న కల ఇప్పుడు నిజమవుతుంది. అది మెల్లిగా మూడు సార్లు మనసులో చెప్పుకోండి. అయితే ఈ యొక్క kanyarashi వ్యక్తులకి శుభరత్నం వచ్చేసి ఓపె ఓవే ఓపెల్ లేదా వజ్రం. వీటిని ధరించడం మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. శుభ రంగు వచ్చేసి తెలుగు తెలుపు, గులాబీ లేదా నీలం రంగు. శుభ అంకె వచ్చేసి ఆరు. శుభ దిశ వచ్చేసి తూర్పు. అయితే శుక్రుడు మీ యొక్క జీవితంలో ప్రేమ, కళ, శాంతిని తీసుకొని వస్తున్నాడు. బుధుడు మీ యొక్క మాటలకు మంత్రబలాన్ని ఇస్తున్నాడు. గురుడు మీ యొక్క జ్ఞానాన్ని విస్తరిస్తున్నాడు. చంద్రుడు మీ కలల సాక్షిగా నిలుస్తున్నాడు. ఇవన్నీ కలిసి ఈ రోజును ఒక దివ్య సమన్వయ దినంగా మార్చుతున్నాయి. అయితే ఈరోజు మీరు ఏదైనా పక్షిని చూడగానే అది మీకు ఒక సం సంకేతాన్ని ఇస్తుంది. మీ కల నిజమవ్వబోతుంది అని. గాలి స్పర్శ కూడా మీరు సరైన దారిలో ఉన్నారని చెబుతుంది. అయితే kanyarashi యొక్క స్వభావం శాంతి, సమతుల్యత, అందం. కానీ ఈరోజు మీరు ఈ ఆ సమతుల్యతను విజయ రూపంలో చూడబోతున్నారు. మీ శ్రమ, మీ సహనం, మీ విశ్వాసం ఇవన్నీ కలిపి ఈ రోజులు విజయోత్సవ దినంగా నిలబడతాయి. ఉదయం పాలు లేదా చక్కెరను దానం చేయండి. పచ్చని మొక్కలకి నీరు పోయండి. మీ తల్లిదండ్రులకు లేదా పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఎవరిని విమర్శించకండి. ఈరోజు పాజిటివ్ ఎనర్జీని కాపాడండి. రాత్రి మీరు నిద్రపోవడానికి ముందు కళ్ళను మూసుకొని మీరు పొందిన ఆశీ ఆశీర్వాదాలను గుర్తు చేసుకోండి. నా కల నిజమైంది అని చెప్పి కృతజ్ఞతతో నిద్రపోండి. అదే శక్తి మరుసటి రోజుకు మరింత విజయాన్ని తెస్తుంది. ఇక సంక్షిప్తంగా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం kanyarashi వారికి ఒక కీలకమైన మలుపు తిరిగే రోజు. చిరకాల స్వప్నం నెరవేరుతుంది.
ప్రేమలో సంతోషాన్ని పొందుకుంటారు. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యంలో సానుకూల మార్పు వస్తుంది. ఆధ్యాత్మిక శాంతిని పొందుకుంటారు. ఇది మీరు గతంలో కోరుకున్న ప్రతి ఆశీర్వాదానికి సమాధానం లాంటిది. ప్రతి kanyarashi వ్యక్తి జీవితంలో ఒక సమతుల్యతకు గమనం ఉంటుంది. ఈరోజు ఆ సమతుల్యత విజయ రూపం దాల్చింది. కాబట్టి గర్వించకండి, కృతజ్ఞతతో ముందుకు సాగండి. మీ చిరకాల స్వప్నం నిజమైంది అంటే మరిన్ని కలలకు మీకు మీరు తలుపు తట్టారు అని kanyarashi వారు ఈరోజు నేను కలలు కన్నది విశ్వం నాతో కలిసి నెరవేర్చింది అని మనసులో చెప్పుకోండి. అలాగే kanyarashi వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఎన్నో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.